మనందరినీ ఎంతగానో దాచి కాచి కాపాడిన దేవునికి స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చిన్న పాట ద్వారా మనము ఆరంభించుకుందామండి. పాట ఒక వచనము పల్లవి మాత్రమే పాడుకుందాం. పాడండి మా, ఎవరు
పావని ఉండారమ్మా.
ఉంది అక్క,
పాడండి పాడమ్మా,
పావని పాడండి.
వదినా, నేను పాడానా?
పాడు పావని.
ఒక వచనము పల్లవి చాలు.
ఆ, ఏ- ఏంది వదినా?
ఒక పల్లవి వచనం.
పల్లవి. ఆ, సరే, నేను పాట పెట్టేసేయండి అని చెప్దాం అనుకున్నా, అందుకని గమ్ముగా ఉండే పాడుతున్నా సరే. హల్లెలూయా.
హల్లెలూయా.
కల రాయగలమా, కవితలతో వర్ణించగలమా, కలలతో వివరించగలమా, నీ మహోన్నతమైన ప్రేమ. కలములతో రాయగలమా, కవితలతో వర్ణించగలమా, కలలతో వివరించగలమా, నీ మహోన్నతమైన ప్రేమ. ఆరాధింతును, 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 ఆరాధింతును. రారాజు నీవే, నా తండ్రివి నీవే, నిన్ను విడువను ఎడబాయను. రారాజువు నీవే, నా తండ్రివి నీవే, నిన్ను విడువను ఎడబాయను. కలములతో రాయగలమా, ఆకాశములు నీ మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము నీ చేతి పనిని వర్ణించుచున్నది. ఆకాశములు నీ మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము నీ చేతి పనిని వర్ణించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకే తపించుచున్నది. దేవా నా ప్రాణము నీ కొరకే తపించుచున్నది. ఆరాధింతును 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 ఆరాధింతును. కలములతో రాయగలమా, కవితలతో వర్ణించగలమా, కలలతో వివరించగలమా, నీ మహోన్నతమైన ప్రేమ కలములతో రాయగలమా. హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం అండి. చిన్న ప్రార్థనతో మనం ఆరంభించుకుందాం. మహోన్నతుడా, మహాకృపా కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మిమ్మల్ని ఉదయకాల ఆరాధనకు ఆహ్వానించుకుంటున్నామయ్యా. వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాలు దయచేయమని, మాతో మాట్లాడి ప్రతి కుటుంబ పక్షంలో మీరే ముందుండి మీ యొక్క కంచెలో భద్రపరిచి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తి గల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యందు భయభక్తులు నిన్నటి దినాన మనం చూసామండి. కలిగి జీవించాలి అంటే ఏంటి అనేది చూసాము. ఈరోజు అలా మనల్ని దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి అని వాక్యము మనకు చెప్తుంది. ఎందుకోసము వాక్యంలో ఏమున్నదని మనం చూద్దామండి. ఇర్మియా గ్రంథము ముప్పై రెండు నలభయో వచనము.
నేను వారికి మేలు చేయుట మానకుండునట్లు నిత్యమైన నిబంధనను వారితో చేయుచున్నాను. వారు నన్ను విడవకుండునట్లు వారి హృదయములలో నా ఎడల భయభక్తులు పుట్టించేదను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ద్వారా మేలు పొందుకోవాలి అంటే నిత్యమైన నిబంధన దేవుడు చేశాడండి మనతో. కాబట్టి దేవుడు మనల్ని విడిచిపెట్టకూడదు అంటే నిత్యము దేవునితో ఉండునట్లుగా దేవుని మేలు పొందుకునే వారిగా మనం ఉండాలి అంటే మన హృదయాలలో దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. అది కావాలి అని కోరుకునే వారికి దేవుడే కలిగిస్తున్నాడండి. పుట్టించేదను అంటున్నాడు దేవుడు. దేవుని యందు భయభక్తులు ఆశ కలిగి ఆయన వైపు చూసేవారికి తప్పకుండా దేవుడు ఆయన యందు ఎలా ఉండాలో, ఎలా జీవించాలో మనకు నేర్పిస్తాడు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తున్నప్పుడు ఆయన మేలు మనకు ఉంటుంది. నిత్యము దేవుడు విడవకుండా మనతో కూడా ఉంటాడండి. హెబ్రీ పత్రిక పన్నెండు ఇరవై ఎనిమిది చూద్దామండి.
హెబ్రీ
పన్నెండు ఇరవై ఎనిమిది.
అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందము. ఆ కృప కలిగి వినయ భక్తులతో భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదము.
కాబట్టి నిశ్చలమైన రాజ్యమును పొందుకుంటున్నాము. నిత్యమైనటువంటి దేవుని మేలు అంటే నిశ్చల రాజ్యం అండి. ఈ రాజ్యము వెళ్ళిపోదు. ఈ రాజ్యముకి పరిమితి లేదు. ఈ రాజ్యము మితి లేనిది.
శాశ్వత కాలానికి ఉండే గొప్ప రాజ్యము. ఇలాంటి రాజ్య నివాసులుగా మనం మార్చబడాలి అంటే దేవునికి ప్రీతికరమైన సేవ చేసేవారిగా భయభక్తులు కలిగి జీవించాలి. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగి దేవునికి ఇష్టమైనటువంటి వారిగా, ఇష్టమైనటువంటి బిడ్డలుగా, విధేయత కలిగిన వారిగా మనము జీవించాలి. యెషయా గ్రంథం ఇరవై తొమ్మిది పదమూడు ఇరవై తొమ్మిది పదమూడు
ప్రభువు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరచుచున్నారు గాని తమ హృదయమును నాకు దూరము చేసుకుని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకునినవి.
అంటే ఎవరో ఒకరు వచ్చి మీకు ఇలా ఉండండి అలా ఉండండి అని చెప్తే వచ్చేది కాదు దేవుని యందు భయభక్తులు. దేవుడు అనగానే ఆయన ఎంత గొప్పవాడో మనం ఎరిగి ఉంటేనే, మన హృదయ అంతరంగంలో ఆయన అంగీకరిస్తేనే, ఆయన గురించి హృదయ లోతుల్లో మనం ఆలోచన పొందితేనే, దేవుడు అట్టి భయభక్తులు మనకి ఇస్తేనే మనము ఆయన యందు నిజమైన భయభక్తులు కలిగి జీవిస్తామండి. ఆయన యందు భయభక్తులు కలిగిన వారు ఏమున్నా ఏమి లేకపోయినా ప్రశ్నించేవారి ఉండరు. సమస్తము నా దేవుని చిత్తము, నా దేవునికి ఏది ఇష్టమైనా నేను ఆ విధంగా నడుచుకుంటానని విధేయతతో దేవునితో ముందుకెళ్తారండి. పరిస్థితుల ప్రభావాన్ని బట్టి మనసు మార్చుకునే వారిగా ఉండరు. దేవుడు అంటేనే ఎంతటి స్థానాన్ని మనం ఇవ్వాలో మనం ఎరిగిన వారిగా ఉండాలి. కాబట్టి మనసులో ఎవరో చెప్పిన విధులను బట్టి దేవుణ్ణి మీరు ఎంత ఎటువంటి భయభక్తులు చూపిస్తున్నారో దాన్ని బట్టి కాదు దేవుని భయభక్తులు ఉండేది. మన హృదయంలో ఆయన్ని నమ్మిన విధానాన్ని బట్టి, మన హృదయంలో ఆయన్ని నమ్మ నమ్మిన విధానం ద్వారా మన క్రియలను బట్టి మన భయభక్తులు దేవునికి తెలియచేయబడతాయి. అవి ఎల్లప్పుడూ కూడా దేవునికి ప్రీతికరంగా ఉండునట్లుగా మనం జాగ్రత్త పడాలి. నూట పదిహేనో కీర్తన పదమూడవ వచనము.
నూట పదిహేనో కీర్తన పదమూడో వచనము.
పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును.
ఆమేన్, హల్లెలూయా. పిల్లలనైనా పెద్దలనైనా ఎవ్వరు భయభక్తులు ఉంటే వారిని ఆశీర్వదిస్తాడు దేవుడు. కాబట్టి ఆయన ఆశీర్వాదానికి కారకులుగా యోగ్యులుగా మనము ఆయన యందు భయభక్తులు, నిజమైన భయభక్తులు కలిగి జీవించేవారిగా మనం ఉండాలండి. హెబ్రీ ఐదు ఏడు చూద్దామండి. హెబ్రీ పత్రిక ఐదో అధ్యాయం ఏడు వచనం.
శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను.
ఇక్కడ ఎవరి గురించి చెప్తున్నారండి? సర్వ సృష్టికర్త అయిన తండ్రి అయిన దేవుని యొక్క కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్పబడుతున్న మాటలు. సొంత కుమారుడే తనే పంపించాడు, తండ్రే పంపించాడు. కానీ శరీరధారిగా ఉంటున్న దినముల్లో అంట మహారోదనముతో కన్నీళ్లతో తనను మరణం నుండి రక్షించగలవానికి ప్రార్థనలు చేశాడు. తండ్రికి మొరపెట్టాడు. గెత్సెమనే తోటలో మాత్రమే కాదు, ఆయన అనేక సార్లు తన ఒంటరి ప్రార్థనలో తండ్రికి ఎల్లప్పుడూ మొరపెట్టుకునేవానిగా ఉంటున్నాడండి.
పాప హెబ్రీ.
ఐదు ఏడు. కాబట్టి ఆయన తన యాచనలను సమర్పించుకున్నాడంట. దీని ద్వారా ఆయన భయభక్తులు రుజువు చేయబడ్డాయి. రోజు మన భయభక్తులు కూడా పరీక్షిస్తున్న దేవునికి మనము నమ్మకంగా ఉంటున్నామా? యథార్థమైన భయభక్తులు కలిగి జీవిస్తున్నామా? ఒకసారి మనల్ని మనము స్వపరీక్ష చేసుకోవాలండి. అందుకని ఆయన అంగీకరించబడ్డాడు. ఆయన అంగీకరించబడ్డాడు అంటే దేవుని కార్యమంతటిలో దేవుని సహాయం ఆయనకి అందిందండి. దేవుని తోడు ఆయనకి దొరికింది. దేవుని విడుదల ఆయన చూశాడు. మరణం నుండి తప్పించబడ్డాడు. జీవంలోనికి మొట్టమొదటగా నడిపించబడినటువంటి పునరుత్థానుడు ఆయనే. మన యొక్క ప్రథమ ఫలము ఆయనే. అదే విధముగా మనం కూడా అంగీకరించబడాలి అంటే మనం కూడా మనల్ని సమర్పించుకోవాలి. మన భయభక్తులు మన తండ్రికి కనపరచాలండి, మన ప్రభువుకి కనపరచాలి. మొదటి సమూయేలు పన్నెండు ఇరవై నాలుగు చూద్దామండి. మొదటి సమూయేలు పన్నెండు ఇరవై నాలుగు.
ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములను చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవాయందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను సేవించుట ఆవశ్యకము.
కాబట్టి మన కోసం ఎన్ని కార్యాలు మన తల్లి గర్భంలో పిండగా రూపించబడక మునుపు నుండి మన కొరకు చేసిన ఆయన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటే, వాటిని తలంచుకుంటే ఆయన యందు ఏ రీతిగా భయభక్తులు కలిగి జీవించాలో మనకు నేర్పిస్తాడండి. నిష్కపటమైన పూర్ణ హృదయముతో ఆయన్ని సేవించేవారిగా భయభక్తులు కలిగి జీవించాలి. మన హృదయంలో ఆయన కొరకు సందేహం ఉండకూడదండి. కపటమైన హృదయం మనం కలిగి జీవించకూడదు. ఆయన సంపూర్ణుడు, ఆయనలో ఏ పాపము లేదు. అయినా సరే ఆయన మొత్తబడ్డాడు. తండ్రి ఆయన్ని నలగొట్టుటకు ఇష్టమాయను, అయినా తండ్రికి విధేయత చూపిస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. మనం ఎలా ఉంటున్నాం? మన జీవితాలు ఎలా ఉన్నాయి? మన కుటుంబాలు, మన పిల్లలు, మన తరాలు మన ద్వారా కట్టబడతాయని ఎరిగిన వారిగా మనం ఎల్లప్పుడూ మన మాటలు, మన హృదయ ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలన్నింటిని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడవయ్యా, సర్వసృ సృష్టికర్తవునైనా, సర్వశక్తిమంతుడు అయ్యా, జీవాధిపతి, మీకే స్తుతులు స్తోత్రము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మీ అందు భయభక్తులు కలిగి ఎలా జీవించాలో నేర్పించండి. మా ప్రభువైన ప్రభువ, మీరే భయభక్తులు చూపించుట ద్వారా అంగీకరించబడ్డారు. మేము కూడా ఏమాత్రము త్రోసివేయబడ్డవారము కాదు. మేము ఆయనకి ఇష్టలుగా జీవించుటకు మేము నలగొట్టబడకుండా మీరు మమ్మల్ని తప్పించిన రీతిని బట్టి స్తోత్రమయ్యా. కానీ దేవుని యందు పూర్ణ భయభక్తులు కలిగి జీవించే భాగ్యము దయచేయండి. విధేయత కలిగి జీవించే భాగ్యము దయచేయండి. ప్రతి కుటుంబాన్ని మీ హస్తాలకు అప్పగిస్తున్నాను. ప్రతి కుటుంబం పట్ల మీ గొప్ప కృపని కుమ్మరించి నడిపించమని, మీ సహాయము దయచేయమని, నిత్యమైన రాజ్యములో చేర్చుకునమని సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ యేసున శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా,
హల్లెలూయా.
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 అందరు కూడా ప్రైజ్ లాడండి.
ప్రైజ్ లార్డ్ అమ్మా. అందరు కూడా ప్రైజ్ ప్రైజ్.
వందనాలండి.